హలో అండి, అందరికీ నా నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? యాజ్ యూజువల్ నేను కూడా చాలా బాగున్నాను. This is your Chaitura. First of all welcome to my channel Sahasra Yatra. So ఈరోజు నేను మీ అందరికీ చూపించాలనుకునే దేవాలయం సుమారు పన్నెండు పదమూడవ శతాబ్దం నాటి కాకతీయులు నిర్మించినటువంటి ఒక అద్భుతమైన కట్టడం గురించి నేను మీకు ఈ వీడియో ద్వారాగా తెలియజేయాలి అనుకుంటున్నాను. సో తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట అనే ఒక గ్రామంలో రామప్ప దేవాలయం ఉంది. మీ అందరికీ తెలుసు. రామప్ప దేవాలయం ఇండియన్స్కే కాకుండా ఫారిన్ కంట్రీ వాళ్ళకు కూడా సుపరిచితం అన్నమాట. ఎందుకంటే యునెస్కో వారసత్వం పొందినటువంటి మన తెలుగు దేవాలయాల్లో గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఏదైనా ఉంది అంటే అది రామప్ప దేవాలయం. సో రామప్ప దేవాలయం ఎప్పుడైతే నిర్మించారో సో అప్పుడు ఈ దేవాలయాలు కూడా నిర్మించడం అనేది జరిగింది. బట్ జనాల ఆకర్షణ అనేది ఈ దేవాలయాలకి లేదు. అండ్ ఆల్మోస్ట్ దేవాలయాలు మొత్తం నేను మీకు ఈ వీడియోలో చూపించబోయే రెండు temples మొత్తం శిథిలమైపోయాయి. సో టూరిస్ట్ వాళ్ళు చూడడానికి కూడా దేవాలయాలు మంచిగా లేవు, శిథిలావస్థలో ఉన్నాయన్నమాట. బట్ దేవాలయాల ఆర్కిటెక్చర్ మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోవనే విధంగా మన కాకతీయులు నిర్మించడం అనేది జరిగిందనమాట. సో ఎప్పుడైనా సరే ఈ వీడియో చూసే వాళ్ళలో కాకుండా రామప్ప దేవాలయానికి వెళ్ళిన వాళ్ళు రామప్ప దేవాలయం నుంచి ఒక one or one and half kilometre మనం ట్రావెలింగ్ చేస్తే దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో పాలంపేటలోనే ఉంటుంది. అక్కడ రామప్ప లేక్, రామప్ప సరస్సు అని ఒకటి ఉంటుందన్నమాట. సో అది కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. రామప్ప లేక్ పక్కన ఒక దేవాలయం ఉంటుంది, ఆల్మోస్ట్ శిథిలం అయిపోయింది. అండ్ అలాగే రామప్ప దేవాలయం లేక్ ఉంది కదా, ఆ లేక్ దగ్గర నుంచి ఒక ఇంచుమించు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మనం ముందుకు వెళ్తే ఒక అద్భుతమైన శివాలయం ఉంటుందన్నమాట. దేవాలయానికి జనాకర్షణ అనేది లేదు. రామప్ప టెంపుల్ షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు సో రామప్ప లేక్ అండ్ అలాగే రామప్ప దగ్గర ఉన్నటువంటి ఈ దేవాలయాలని కూడా నేను షూట్ చేయడం అనేది జరిగింది. అండ్ అలాగే బ్రిటిషర్స్ ఆ శివలింగాన్ని దొంగతనం చేసి తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ శివలింగం ఎక్కడ ఉంది అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. సో వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా టోటల్గా చూడడానికి ట్రై చేయండి. వీడియో మాత్రం చాలా కష్టపడి ఇష్టపడి మీకోసం నేను వీడియోస్ అనేటివి తీస్తున్నాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ అలాగే ఇంకొక విషయం నేను మెన్షన్ చేయదలుచుకున్నాను. ఈ టెంపుల్కి ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోయే టెంపుల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే నాకు పూర్తిగా క్లియర్గా తెలియదు. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇన్ఫర్మేషన్ అనేది మీకు పాస్ చేస్తాను. Because ఎందుకు అంటే ఆ టెంపుల్కి సంబంధించినటువంటి ఎటువంటి డీటెయిల్స్ నేను గూగుల్ సెర్చ్లో చూసినా ఇతర ఇతర వేరే వేరే బ్రౌజర్స్ చూసినా కూడా నాకు అసలు చూపించడం లేదనమాట. ఎందుకంటే హిస్టరీలో కూడా లేనటువంటి temples, రామప్ప దేవాలయానికి అనుసంధానమైనటువంటి దేవాలయాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రామప్ప దేవాలయం ఎప్పుడైతే నిర్మించారో అప్పుడే ఇవి కూడా నిర్మించడం అనేది జరిగింది. సో నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నాకు తెలియని దాన్ని నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పు చెప్పడం అనేది నేను చేయదలుచుకోలేదు. సో అక్కడ నేను అడగడం కూడా జరిగింది ఒక ఇద్దరు ముగ్గురిని, ఆ టెంపుల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడిగితే వాళ్ళకు కూడా క్లియర్గా తెలియదని చెప్పారు. సో స్కిప్ చేయకుండా టోటల్గా వీడియోని చూడడానికి ట్రై చేయండి. లేట్ చేయకుండా ఈరోజు మన వీడియోని స్టార్ట్ చేస్తామా? Let's start our video.
పాలంపేటలో ఉన్నటువంటి రామప్ప దేవాలయం తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. ఎందుకంటే యునెస్కో వారసత్వం పొందినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవాలయం అన్నమాట రామప్ప దేవాలయం. సో రామప్ప దేవాలయం నుంచి లెఫ్ట్ సైడ్ ఒక one or one and half kilometer మనం ట్రావెలింగ్ చేసుకుంటూ వస్తే రామప్ప లేక్, రామప్ప సరస్సు కనిపిస్తుంది, I mean చెరువు. అండ్ అలాగే రామప్ప చెరువు పక్కనే శిథిలం అయిపోయినటువంటి శివాలయం ఉంటుంది. అండ్ అలాగే ఇంకొంచెం ముందుకి ఒక five hundred six hundred meters ముందుకు వెళ్తే శిథిలమైపోయినటువంటి ఇంకొక శివాలయం కూడా మనం చూడవచ్చు అన్నమాట. రామప్ప లేక్ స్టార్టింగ్లో మనకి ఇలా ఉంటుందన్నమాట. సో రామప్ప లేక్ పక్కన కరెంటు పోల్ స్తంభాలు అనేటివి ఉంటాయి. ఆ స్తంభాల పక్కన మనకి శిథిలం అయిపోయినటువంటి కాకతీయుల కట్టడంలో ప్రఖ్యాతిగాంచినటువంటి శివాలయం అన్నమాట ఇది. ఈ శివాలయం లైక్ మన రామప్ప దేవాలయానికి కన్వీనియంట్ అయినటువంటి శివాలయం అన్నమాట. సో శిథిలం అయిపోయింది. మీరు అనుకోవచ్చు ఈ టెంపుల్లో ఎటువంటి ముఖద్వారం అనేది లేదు, అండ్ అలాగే విగ్రహాలు లేవు, లోపలికి వెళ్ళడానికి వీలు కూడా లేదు, ఇది శివాలయం అనేసి అంత కన్ఫామ్గా ఎలా చెప్పగలుగుతున్నారు అని మీరు నన్ను రివర్స్ క్వశ్చన్ వేయచ్చు. నేను టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను, ఇది శివాలయమేనండి. నేను మీకు తంబేల్లో మెన్షన్ చేశాను కదా, తెల్లదొరలు దొంగతనం చేసినటువంటి శివలింగం ఇప్పుడు ఎక్కడ ఉంది అనేసి. సో తెల్లదొరలు దొంగతనం చేసి తీసుకొని వెళ్ళిపోవాలి అనుకున్నటువంటి శివలింగం ఈ గుడిలోదే అనమాట. బ్రిటిషన్లకి కాకతీయులకి యుద్ధం జరిగే సమయంలో బ్రిటిషన్లు ఈ గుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని దొంగతనం చేసి ఒకరోజు అర్ధరాత్రి తీసుకుని వెళ్ళిపోతున్న సమయంలో కాకతీయులు బ్రిటిషన్లను అడ్డుకొని ఆ శివలింగాన్ని ఇక్కడే ఉంచితే మళ్ళీ దొంగతనం చేస్తారేమో అనుకొని ఈ శివలింగాన్ని ఒక ప్లేస్లో భద్రపరచడం అనేది జరిగిందనమాట. అది ఎక్కడో కాదండి, రామప్ప దేవాలయంలో గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగమే కాకుండా మామిడి చెట్టు ఉంటుందన్నమాట. సో రామప్ప దేవాలయంలో మామిడి చెట్టు కింద ఈ శివలింగం అనేది ఉంటుంది. సో మామిడి చెట్టు కింద ఉన్నటువంటి శివలింగం ఈ గుడిలో ఉన్నటువంటి శివలింగం అనమాట. సో రామప్ప దేవాలయంలో ఈ గుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని భద్రపరచడం అనేది జరిగిందనమాట. లేక్ దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మనం ముందుకు వస్తే మనకి ఇక్కడ ఇంకొక శివాలయం అనేది కనిపిస్తుంది. సో ఈ శివాలయానికి పేరైతే నాకు తెలియదండి.
ఎందుకంటే ఈ శివాలయము శిథిలావస్థలో ఉంది. సో ఈ శివాలయానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా కనిపిస్తాయేమో అని చెప్పి గూగుల్ సెర్చ్లో నేను ఎంత ట్రై చేసినా కూడా నాకు కొంచెం కూడా దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటివి కనిపించలేదు. ఎందుకంటే గూగుల్ సెర్చ్లో కూడా ఈ దేవాలయానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటివి మెన్షన్ చేయలేదన్నమాట. బట్ ఒక విషయం అయితే కన్ఫామ్గా చెప్పగలుగుతాను, రామప్ప దేవాలయం ఎలా అయితే ఉందో రామప్ప దేవాలయానికి అనుసంధానమైనటువంటి దేవాలయాలే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ రెండు దేవాలయాలు అనమాట. సో రామప్ప దేవాలయం ఎప్పుడైతే నిర్మించడం అనేది జరిగిందో సో ఈ శివాలయాల్ని కూడా అప్పుడే కాకతీయులు నిర్మించడం అనేది జరిగిందనమాట. అండ్ అలాగే ఈ శివాలయం చూడడానికి టోటల్ మొత్తం ధ్వంసం అయిపోయింది. ఎంట్రన్స్లో కూడా ఎంట్రీ కూడా చాలా వరకు మొత్తం శిథిలం అయిపోయింది అనమాట. బట్ దేవాలయం చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. పురాతన కాలపు నాటి కట్టడం అండ్ అలాగే రాయి అనమాట. వివిధ వివిధ రకాల శిల్పాలు, చాలా రకాల శిల్పాలు ఈ గుడిలో చెక్కడం అనేది జరిగింది. ఈ గుడి పక్కన ఒక పెద్ద చెట్టు ఉంటుందండి. సో ఒకనొక రోజు ఒక పెద్ద వర్షం పడ్డప్పుడు ఆ చెట్టు మీద పిడుగుపడి ఆ చెట్టులోని సగ భాగం ఈ గుడి మీద పడిపోవడం అనేది జరిగింది. సో కొంత భాగం ఆ చెట్టు వల్ల కూడా ఈ గుడి ధ్వంసం అయిపోయింది. అండ్ అలాగే యుద్ధాలు జరిగిన సమయంలో ఈ గుడి శిథిలం అయిపోయింది. అండ్ అలాగే పదిహేడవ శతాబ్దం నాడు ఇక్కడ ఒక పెద్ద భూకంపం సంభవించడం ద్వారా కూడా ఈ గుడి ఆల్మోస్ట్ శిథిలం అయిపోయింది అనమాట. సో పూజలు అనేటివి రేర్గా అయితే జరగవు, వీక్లీ వన్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. ఈ గర్భగుడిలో శివలింగం కూడా ఒకటి ఉంటుంది. అండ్ అలాగే ఎక్కువ మంది ప్రజలు ఈ గుడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం అనేది అయితే జరగడం లేదు. సో ప్రజల ఆదర అభిమానాలు అయితే మాత్రం ఈ దేవాలయం దక్కించుకోవడం లేదనమాట. ఎందుకంటే శిథిలం అయిపోయింది ఆల్మోస్ట్, ప్రజలు చూసే విధంగా అయితే ఈ దేవాలయం లేదు. చివరికి ఒక మూలకి పడేసిన విధంగా ఈ దేవాలయం ఉంటుంది. బట్ చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ స్వరంగం అన్నమాట. సో ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడానికి ఒక పెద్ద స్వరంగం అనేది తవ్వారంట. సో చూస్తున్నారు కదా ఎన్ని శిల్పాలు, ఎంత అందంగా ఈ దేవాలయాన్ని రాయిని ఎలా చెక్కారో నిజంగా ఆలోచిస్తే కూడా అర్థం కాని విధంగా ఈ రాయితో ఈ విగ్రహాలని అండ్ అలాగే ఈ గుడిని నిర్మించడం అనేది జరిగిందనమాట మన కాకతీయులు. గర్భగుడి ఎదురుగా ఉన్నటువంటి ఒక విగ్రహము నందీశ్వరుడి విగ్రహము ఆల్మోస్ట్ శిథిలం అయిపోయింది. కాకపోతే అక్కడే ఉంచడం అనేది జరిగింది. నందీశ్వరుడి విగ్రహానికి ఉన్నటువంటి తల అనేది శిథిలం అయిపోయింది అనమాట. సో నందీశ్వరుడి పక్కనే నందీశ్వరుడి తల కూడా ఉంటుంది. సో గర్భగుడికి ఎదురుగా ఈ విగ్రహం అనేది ఉంటుంది. అండ్ అలాగే గర్భగుడి ఎంట్రన్స్లో ఒక పెద్ద ఆర్చి దగ్గర వివిధ రకాలైనటువంటి శిల్పాలు చెక్కి ఉంచడం అనేది జరిగిందనమాట. చాలా అద్భుతంగా ఉంటాయి. సుఖమండపం, వరండాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఈ గుడిలో అద్భుతమైన రీతిలో చెక్కడం అనేది జరిగిందనమాట. అలాగే నేను ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, రామప్ప దేవాలయాన్ని చూడడానికి వెళ్ళాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే దయచేసి రామప్ప దేవాలయానికి వెళ్ళినప్పుడు రామప్ప దేవాలయం పక్కన ఉన్నటువంటి రామప్ప లేక్ సరస్సును కూడా చూడండి. అండ్ అలాగే ఆ పక్కన ఉన్నటువంటి ఈ రెండు శివాలయాల్ని కూడా దర్శనం చేసుకోండి. ఎందుకంటే సూపర్గా ఉంటాయి temples అన్నమాట. దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి దేవుడే ఉండాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు చెక్కినటువంటి ఆ శిల్పాలని కానీ ఆ గుళ్ళని కానీ చూడాలి అంటే మన లైఫ్లో మనం ఈ ఇలాంటి సిచ్యువేషన్లో తప్ప మామూలు టైంలో మనం చూడలేము. సో ఒక మంచి ఎక్స్పీరియన్స్ని మీరు పొందాలి అనుకుంటే డెఫినెట్లీగా ఇలాంటి దేవాలయాలకి వెళ్ళండి. సో మంచి ఎక్స్పీరియన్స్ అనేది మీ లైఫ్లో ఉంటుందనేసి అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. విషయం చెప్దాం అనుకుంటున్నాను. మనం ఏదైనా వస్తువుని కొన్నప్పుడు ఆ వస్తువుని వాడకపోతే ఆ వస్తువు ఎలా అయితే పాడైపోతుందో, లైక్ మనిషి అయినా వస్తువు అయినా ఇగో ఇలాంటి శివాలయాలు లైక్ దేవాలయాలైనా కూడా అంతే. సో ఆదర అభిమానం లేకపోతే ఇలాగే ఉంటాయన్నమాట. సో ఈ దేవాలయం మాత్రం ఒక మూలకి పడేసినట్టుగా ఉంటుందన్నమాట. సో జనాల ఆకర్షణ కానీ ఆదరాభిమానం కానీ ఈ దేవాలయాలకి లేదు. బట్ జనాలు ఎక్కువగా వెళ్ళే temples ని మాత్రం ఎలా అభివృద్ధి చేస్తారో నేను చెప్పక్కర్లేదు. సో అందరికీ తెలిసిన విషయమే అనమాట. బట్ ఇలాంటి దేవాలయాలను కూడా కాపాడుకోవడం భారతీయులుగా మన బాధ్యత. బట్ మనందరం కలిసి ఇలాంటి దేవాలయాలకి ఏదైనా హెల్ప్ చేయాలనేసి అని ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళు చేస్తే తప్ప ఇలాంటి దేవాలయాలు అనేటివి మెరుగుపడవు, ముందుకు రావనేసి అని నా ఫీలింగ్. అండ్ అలాగే గర్భాలయంలో ఉన్నటువంటి శివలింగం చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. బట్ చాలా చీకటిగా ఉంది. ఒక చిన్న వెలుతురు కూడా ఈ దేవాలయంలో లేదు. ఒక చిన్న ద్వీపం కూడా ఈ దేవాలయంలో వెలిగించి ఉంచడం అనేది జరగలేదు. చిన్న లైట్ కూడా ఏది ఈ దేవాలయంలో పెట్టలేదు. బయట నుంచి వచ్చే లైటింగ్ తప్ప ఇక్కడ ఎటువంటి లైటింగ్ అనేది లేదు. అండ్ అలాగే ఈ గర్భగుడిలో దేవుడికి చుట్టూతల గబ్బిలాలు అనేటివి చాలా ఉన్నాయి. సో నేను ఈ దేవాలయం లోపలికి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు ఒక రకమైన స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మొత్తం మర్రి చెట్టు ఊడలతో నిండిపోయి ఈ గర్భగుడి ఉంది. అండ్ అలాగే చూస్తున్నారు కదా, ఆ గబ్బిలాలు అనేటివి వేలాడుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహానికి కాపలాగా ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. సో గబ్బిలాలు ఉన్నాయి. బట్ బట్ శివలింగం మాత్రం చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. రెండు కళ్ళు సరిపోని విధంగా ఇక్కడ ఆర్కిటెక్చర్తో శివలింగాన్ని చెక్కడం అనేది జరిగిందనమాట. సో డెఫినెట్లీగా ఇలాంటి దేవాలయాన్ని మిస్ కాకుండా వెళ్ళి చూడడానికి ట్రై చేయండి ప్లీజ్, నా కోసమైనా సరే.
సో చూసారు కదండి, ఇది ఇవాళ నా వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ నాకు. వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ అందుతూ ఉంటాయన్నమాట. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో త్వరలోనే మీ అందరి ముందు ఉంటాను. అంతవరకు keep smiling, love your, signing off. This is your Chaiturao. Thank you.